ఓకే అమ్మా, పక్కరా పక్కరా. ఇవన్నీ మందులు ఉంటాయి కదా, అదిగో వస్తుంది, ఇదిగో sound.
Come on come on ready.
Hi friends, welcome back to our channel. Friends, మళ్ళీ ఒక కొత్త బాంబుతో మీ ముందుకైతే వచ్చాను. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో బాంబు వచ్చేసరికి చూసారు ఎట్లా ఉందో, ఏయ్ ఆర్ఆర్ఆర్ మామూలుగా లేదు కదా. సో ఇది వచ్చి చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది. కాకపోతే మనం ఏంటంటే రీసెంట్గా మంగళగిరి వచ్చాం కదా, మంగళగిరిలో క్రాకర్స్ ఏమైనా డిఫరెంట్గా దొరుకుతాయని ఊరు మొత్తం తిరుగుతున్నప్పుడు హైవే పక్కన ఒక షాప్లో అయితే దీన్ని కొన్నాను. వచ్చేసరికి 5K 5000 sounds అని ఉంది చూసారా. ఒక పక్క రామ్ చరణ్ అన్న, ఒక పక్క ఎన్టీఆర్ అన్న. అసలు చూడండి ఈ కాటన్ ఇలా చూడగానే ఎదురుగా ఇంకా 2000 అయినా సరే, 1500 2000 ఎంతైనా సరే దీన్ని అర్జెంటుగా కొనాలని అయితే ఫిక్స్ అయిపోయా. సో షాప్ ఆయన వచ్చేసరికి 1100 రూపాయలు చెప్పాడు. ఒక్క రూపాయి కూడా తగ్గట్లా. 700కి 800కి అడిగాము, రిక్వెస్ట్ చేసాము, అయినా ఒప్పుకోలేదు. సరే పోతే పోయిందిలే 1100 ఎలాగైనా వీడియో చేయాలి, మీ అందరికీ చూపించాలని 1100 పెట్టి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి దండ పరిస్తే ఇక్కడ నుంచి కనీసం ఇదిగోండి ఇక్కడ దాకా వస్తుంది, మొత్తం వస్తుంది, అంత పెద్ద దండ ఇది. సో అందుకే మనం ఊరు బయటకు వచ్చి దీన్ని ఫైర్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా అయితే బాంబు అయితే పేల్చేద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా చేద్దాం, మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది.
RRR
ఎంత పెద్ద బాంబు మన ఛానల్లో ఇదే ఫస్ట్ టైం అసలు.
5000 sounds.
1100 వాము ఏది కాటన్ ఇది బాబా బాబా. అసలు ముందు ఈ పోస్టర్ చూసే కొన్నాం ఈ బాంబు, లేకపోతే అసలు కొనేవాళ్ళం కూడా కాదు. మరి లేకపోతే ఆర్ఆర్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు కొన్నాం బాంబు.
ఓపే
ఊరే బాబా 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 బాబా, ఏముంది బాంబు.
అదిరిపోలా
ఏయ్ బాబా ఓపెన్ చేయి. ఏయ్
ఇట్లా తీయాలా?
అది
ఒక సైడ్ని కట్ చేయక
ప్లాస్టర్ తీయాలిగా.
ఒక సైడ్ కట్ చేయాలి.
ఎక్కడ ఇచ్చాడు?
అది ఆడుంది చూడు, ప్లాస్టర్ ఆడుంది చూడు.
దాకా
ఓకే
అది అలాగే దండ దండంగా ఓపెన్ చేయి, దండ అలాగే ఓపెన్ చేయి చూస్తా.
గట్టగా దండ దండ పరుచుకుంటా బాట.
ఇక్కడ నుంచి పరుచుకుంటే వెళ్ళు, ఎట్లా వెళ్ళు.
అట్ట కాదు,
వదిలి వదిలి వెళ్ళిపోయింది. ఇట్లా వెళ్ళిపోయేదా?
ఏ అలా కాదు, ఊడిపోతే ఏం చేస్తావు, చిన్నగా పరుచుకుంటే వెళ్ళు.
అట్ట అయిపోకన్నా బాంబులు ఊడిపోతే.
ఆగాగు తెగిపోయింది
ఓకే
అన్నా, ఇటు ఉండాలి నువ్వు.
ఇటు వెళ్తావా?
ఇటు వెళ్తా నేను, అక్కడ పెట్టేసి ఆడే ఉండు. ఇట్టారా ఊరి ఎంత ఉంది ఏంట్రా ఇది?
చాలా పెద్దదిరా బాబోయ్.
ఊరి ఊరి ఊరి
ఇంకా వస్తూనే ఉందా?
దీన్ని ఇట్లాగే ఉంచుతున్నాలే. అరే మొత్తం అంటుందిరా. ఛా, చూసా ఎంత ఉందో బాబా బాబా బాబా
వా పాము స్నేక్ రాజా
గాయస్, అసలు మామూలుగా చూడండి బాబు, అరే ఎంత దూరం, వామ్మో ఊరే బాబోయ్ బా. కానీ ముడిచేది కొద్ది కవర్ పక్కను. ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉన్నా నేనైతే. అబ్బా అబ్బా ఒత్తి పీకేసావు బాబా బాబా, అసలు ఏమి ఇచ్చాడు.
RRR. ఓకే రెడీయా?
రెడీయా? Ready Ready.
ready.
Okay అమ్మా, పక్కరా పక్కరా. అరే ఇంకేదైనా బేలేను రావు. బా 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 బా, ఏముంది ఇది, సూపర్ అద్దరిపోయింది,
వామ్మో వాయ్యో, నాన్ స్టాప్ పేలిపోతూనే ఉంది. వామ్మో
కేకుంది.
పేలుతూనే ఉంది వరకు.
ఏం చూపించేది, మామూలుగా ఏదో ఒకటి పేలుతూనే ఉంది. పేలు పేలు మళ్ళీ సౌండ్స్ వస్తున్నాయి. ఇవన్నీ మందులు ఉంటాయి కదా, అదిగో ఏయ్ కమాన్ కమాన్ అదిగో. సో ఇది వచ్చేసరికి మార్కెట్లో కొత్తగా వచ్చింది ఒలింపిక్ టార్చ్ అంట. అంటే తెలుసు కదా మనం స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు ఒలింపిక్ టార్చ్ ఒకటి ఉంటుందన్నమాట. పోయినసారి మనకి లాస్ట్ ఈవెంట్ వచ్చేసరికి ప్యారిస్లో జరిగింది, మీరు అందరూ చూశారు కదా. సేమ్ అప్పుడు ఏంటంటే ఒక జ్యోతి వెలిగిస్తారు, అది మనకి ఎప్పటి నుంచో వస్తుంది అనుకోండి. సేమ్ అదే టైప్లో ఒక బాంబు అయితే మార్కెట్లోకి వచ్చింది. ఇదిగోండి ఎలా ఉంటుందంటే మొత్తం కూడా క్రాకర్, ఇదిగోండి ఇక్కడ రాసింది చూసారా, ఒలింపిక్ టార్చర్ అయితే ఉంటుంది. ఇది మొత్తం కూడా కలర్స్ కలర్స్, ఇదిగోండి బ్లూ కలరు, రెడ్, తర్వాత గ్రీన్, ఎల్లో, ఇలా కలర్స్ వస్తూ ఉంటాయంట. పైన వచ్చేసరికి మొత్తం ఒక రెండు ఒత్తులు ఇస్తాడు. ఇదిగోండి ఇలా చేత్తో పట్టుకొని మొత్తం కూడా భలే క్లియర్గా చూపించాడు కలర్స్. చేత్తో పట్టుకుని దీన్ని వెలిగించవచ్చు. సో ఒక చోట పెట్టి ఇలా పెట్టి పారిపోవడం అలాంటిది ఏమి ఉండదు, చేత్తో పట్టుకుని ఫైర్ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్ అంతే. అసలు ఇప్పుడు మనకి చాలా షాపులు తిరిగాం కానీ అసలు ఎలాంటిది కనిపించలేదు. నేనా మర్చిపోయా, ఇది కొన్నది వచ్చేసరికి మనం మంగళగిరిలో కొన్నాం. మంగళగిరి షాపులు చూసారు కదా, చాలా ఉంటాయి fire crackers, రోడ్డు పక్కన హైవే పక్కన ఉంటాయి. సో అక్కడ ఇది తీసుకుంది, దీంతో పాటు ఇంకా చాలా తీసుకున్నాంలే. సో దీన్ని అయితే ఇప్పుడు మనం చూద్దాం, కొద్దిగా కొత్తగా కనిపించింది, స్టిక్కర్లు ఎక్కువ వేసాడు.
ఏంట్రా బాబు ఎన్ని స్టిక్కర్లు వేసాడు దీనికి, అమ్మ జీవితం.
లాగు చూపించి చించు.
ఓకే ఓకే బాబు పిన్నులు కూడా కొట్టాడు దీనికి, పిన్ను మిషన్ వేసాడు, ప్లాస్టర్ వేసాడు.
అటుపక్క దించు.
తీసేయి. ఎంతసేపు బతిలాడుతా ఉన్నాం దీన్ని, ఇన్ని ప్లాస్టర్లా? వామ్మో, దగ్గర దగ్గర 20 ప్లాస్టర్లు వేసాడు అటు ఇటు.
అబ్బో
మరి ఎందుకు అంత సేఫ్టీ? ఇదిగో డిజైన్ చూడు ఎంత బాగుందో, సూపర్గా లేదు, అదిరిపోయింది.
డిజైన్ బాగుంది అండ్ ఇది ఇంకా సూపర్గా ఉంది.
అరే ఏ కొద్దిగా ఉంది, 350 రూపాయలు ఇది, 350 రూపీస్.
ఇది అదిరిపోయింది, పట్టుకోవడానికి బాగుంది, అసలు ఇలా చూపించడానికి బాగుంది.
స్టిక్ బాగుంది. ఇది పడేసి సైడ్కి పెట్టేసి. బాబా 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 పెట్టేనా? అలా అవసరం లేదా?
అవసరం లేదు, ఇక్కడ ఒత్తి పైకి ఇచ్చారు కాబట్టి డైరెక్ట్గా ఇక్కడ కాల్చేద్దాం.
మొత్తం 4 హోల్స్ ఇచ్చాడు చూడు, 1 2 3, మొత్తం 4 కలర్స్ వస్తాయి అంతే.
డెకరేషన్ మాత్రం బాగుంది.
ఒత్తులు ఇగో 2 ఇచ్చాడు. నా మొహానికి పెడితే అట్లా
స్ట్రైట్కి పెట్టు, అటు కాదు స్ట్రైట్కి పెట్టు.
కానీరా కలర్.
నిలబెట్టి ఎట్లా అలాగే పట్టు, దూరంగా పెట్టు,
అటు పట్టుకో అన్న, స్ట్రైట్కి పట్టు. అది
సైడ్కి పట్టుకోండి, నిలబెట్టు, పైకి లేపు, అది కొద్దిగా ముందుకే పెట్టేసి. ఓ నిప్పురవ్వలు పెడితే పక్క పెట్టేసి.
ఒరే నిప్పురవ్వలు పడుతున్నాయిరా బాబు,
కెమెరా చూపి, కెమెరాకి రా.
తిప్పబాకన్నా, తిప్పబాక.
తిప్పమాకు మణి, అది నువ్వు పట్టుకొని నుంచునేది.
నిప్పురవ్వలు పడుతున్నాయి.
అబ్బో నిప్పురాలు వస్తున్నాయిలే,
ఎన్ని కలర్స్ వచ్చాయి కౌంట్ చేతి దగ్గర?
ఎలా నిప్పురాలు. అబ్బో చేతి మీద పడుతున్నాయి, వదిలే వదిలే, కింద పెట్టి ముందుకు పెట్టు, ముందు కానిచ్చి.
ఎన్ని కలర్స్? ఎల్లో, బ్లూ, గ్రీను.
అయ్యే నిప్పురావాలు పెడుతున్నాయి. ఇలా పొనుకో పెట్టేసి. అది
భలే ఉంది కదా,
సూపర్గా వచ్చింది, అసలు మామూలుగా లేదు.
ఎంతసేపు వస్తుందో.
బో వామ్మో, ఏ మొహం మీద పరాని మాకు. అది సైడ్కి అట్లా పెట్టు, అది
మామూలుగా లేదురా
సూపర్గా వచ్చింది చూడు.
గోపి, అదిరిపోయింది కదా.
ఏది
చెప్పిన కలర్స్ కంటే ఇంకా
ఏం చివరిలో ఎల్లో బాగా వస్తుంది.
ఎల్లో బాగా వస్తుందండి, పెద్దది పెద్దది ఎల్లో ఇచ్చాడు రా.
ఎల్లో కలరే ఎక్కువ ఉంది. నేను సేపు ఎట్ట పట్టుకున్నాను అనుకున్నావు?
చూసారు కదా, అసలు మామూలుగా లేదు బాంబు అయితే. మొత్తం ఒక 5 నిమిషాలు అయితే నాన్ స్టాప్ ఫైర్ అయింది. కానీ పెద్దగా ఏం లేదు, ఆ ఎల్లో కలరే ఎక్కువసేపు వచ్చింది. మిగతా ఈ రెడ్ కలర్ రాలేదు, గ్రీన్ రాలేదు, గ్రీన్ కొంచెం వచ్చినట్టుంది అంతే.
గ్రీన్ లైట్గా వచ్చింది
రెడ్ లేదు, ఇన్ని కలర్స్ ఏం లేవు, ఏదో చిన్న చిన్న కలర్స్ వచ్చినాయి. 350 రూపీస్ వేస్ట్. నాకు తెలిసి ఒక 100 రూపీస్, 100 రూపాయలు ఎక్కువ దీనికి, పెద్దగా ఏం బాగాలేదు.
ఎక్కువ.
300 అయితే 350 రూపాయలు బొక్క అనిపించింది మాకైతే, చాలా వేస్ట్. వస్తుంది ఇదిగో సౌండ్.
కమాన్ కమాన్ రెడీ.
బాంబు వచ్చేసరికి పార్టీ పప్పర్ అంటారు. సో ఇది వచ్చేసరికి ఒక పెద్ద బాంబు కాదు, యావరేజ్ బాంబే. కాకపోతే దీన్ని ఎలా ఫైర్ చేయాలో చాలా మందికి అసలు తెలియదు. దీన్ని ముఖ్యంగా ఏంటంటే బర్త్డే పార్టీస్కి, ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్కి అయితే దీన్ని అయితే తీసుకొస్తారు. ప్రతి ఒక్క ఊర్లో ప్రతి బేకరీ షాప్లో అయితే ఇది దొరికిద్ది. ఇదిగోండి పేరు చూడండి, హ్యాపీ పార్టీ అని ఉంది కదా, తర్వాత ఇంకో పేరు ఉంటుంది పార్టీ పప్పర్ అంటారు దీన్ని మెయిన్. దీన్ని ఎలా పేల్చాలంటే చాలా ఈజీ, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, చాలా అంటే చాలా ఈజీ. మామూలుగా అయితే చాలా మందికి సింగిల్ వాటి గురించే తెలుసు, సింగిల్ పార్టీ పప్పర్ గురించే తెలుసు. ఇదేంటంటే డబల్ హ్యాండిల్ వచ్చేసరికి మళ్ళీ సింగిల్. ఒక్కసారి ఇదిగోండి దీన్ని రొటేట్ చేశామంటే రెండు ఒకేసారి ఫైర్ అవుతాయి. సో 2 in 1 లాగా అనమాట. ఇదిగోండి దీన్ని ఫైర్ చేసేటప్పుడు ఇదిగోండి యారో మార్క్స్ ఉంటాయి దీని మీద. ఇది వచ్చేసరికి మన మేడ్ ఇన్ ఇండియా అని ఉంది దీని మీద వచ్చేసరికి, ఇదిగోండి మేడ్ ఇన్ ఇండియా. ఈ యారో మార్కు ఎటైతే తిరిగిందో దీన్ని అటువైపు తిప్పాలి. యారో మార్క్ కనపడుతుందా?
దగ్గర చూపించు. ఇదిగోండి యారో మార్కులు అన్నీ కూడా ఒక వైపుకి వెళ్తూ ఉంటాయి చూడండి, ఏదో పాస్ అవుతున్నట్టు క్రాస్ అవుతున్నట్టు. సో ఇలా పట్టుకొని యారో మార్కులు ఎటైతే వెళ్తున్నాయో, ఇదిగోండి ఈ రైట్ హ్యాండ్ ఉంది కదా, ఈ రైట్ హ్యాండ్ ఇలా పట్టుకొని యారో మార్కులు ఇటువైపు వెళ్తున్నాయి కదా, ఇలా తిప్పాలి. ఇలా తిప్పితే అప్పుడు ఇదైతే ఫైర్ అయిపోతుంది. చూసా
రెడీ రెడీ గాయ్స్.
ఊరి ఇంత గట్టుకుంది అనుకోలేదురా.
ఏంట్రా కొట్టు కొట్టు, ఓపెన్,
వస్తుంది ఇదిగోరా sound.
come on come on, ready okay. అరే ఏంట్రా మొత్తం నా మీద పడ్డాయి.
అరే ఒకటేరా వచ్చింది, ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉంది,
ఉందా? కొట్టు కొట్టు గట్టి కొట్టు. అరే ఇంకోటి ఉందిరా.
అరే ఇంకోటి రావట్లేదురా.
ఫెయిల్ అయిపోయిందా?
చేయి ట్రై చేయి ట్రై చేయి.
అరే ఒక్కదానికి ఇన్ని వచ్చాయా? తిరగవే, తిరుగు తిరుగు తిరుగు.
తిప్పు తిప్పు.
అరే రావట్లేదండి, ఇంకోటి ఉంది కదా.
అది రావట్లేదురా. ఏంటి?
అరే ఏంది ఒకటే వచ్చింది. అమ్మాయి అందుకే రా బాబు రావు సరిగ్గా.
తిప్పు తిప్పు తిప్పు. అరే
ఆహా వస్తే ఒకేసారి రావాలి. పోయింది లాగు,
ఏంట్రా చిన్నగా చిన్నగా.
ఫస్టే పోయింది, అయిపోయింది.
అబ్బా
పోయింది.
ఛీ
అవి చూపి లోపల ఎట్లా ఉంటాయి.
ఉన్నాయా?
మిస్ఫైర్ అయిందా? ఒకటే మంచిగా బాగుంది. ఎంజాయ్ పండగ.
అమ్మా 100 రూపాయలు పెట్టి తీసుకొస్తే ఒకటి బేలింది, ఒకటి బేలేదు. పట్టుకో. ఏంది?
ఏంట్రా ఎంత కోపంగా ఉన్నావు?
ఆహా లోపల ఎలా దీన్ని రొటేషన్ చేస్తున్నారో చూద్దాం అనుకున్నా. పైపు ముక్కలు ముక్కలు పైపులు రెండు పెట్టి, ఇదిగో లోపల ఇదిగో మిషన్, ఇది అది మిషన్.
ఇది రెండు వైపులకు ఓపెనింగ్.
దీన్ని తిప్పితే ఇవన్నీ బైక్ పైకి వస్తాయి. తెచ్చిన దాంట్లో ఒకటి వేస్ట్ అయిపోయింది. ఇంతే చిన్న చిన్న 100 రూపాయలు 150 రూపాయలు ఒకటి పేలిస్తే ఒకటి పేలకపోవచ్చు. ఆయన ముందుగానే చెప్పిండు
మన కాస్ట్ని బట్టి వాటి ఫైరింగ్ కూడా అంతే ఉంది.
అంతే ఉంటుంది. 100 రూపాయలు అంటే ఎట్లాగే ఉంటాయి. ఇదిగోండి చూసారా, బాంబు అంటే ఏంటి కవర్లో ఉంది అనుకుంటున్నారా? బాంబు కవర్లోనే ఉంటుంది. దీనికి ఒక కాటన్ అలాంటివి ఏముండవు. బాంబు వచ్చేసరికి నాటు బాంబులు అంటారంట. చాలా ఇంట్రెస్టింగ్గా కనపడ్డాయి. ఇది వచ్చేసరికి ఎంత 250 300 తీసుకుంది? 250 350 పడతా?
350 పట్టదురా బాబు అది. 300.
350. ఇంకోటి వచ్చేసరికి 700 అని చెప్పాడు. దీని మీద కొంచెం పెద్ద చూపిస్తా ఉండండి. యాక్చువల్గా వీడియో కోసం ఇదంతా ఇప్పుడు దాకా పేల్చలేదు, కొత్తగా కనిపించింది. మేము కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. చూద్దాం కవర్లో వచ్చే బాంబులు ఏం బాంబులు అనుకున్నా నేనైతే.
అబ్బో దుమ్ము దుమ్ము అంతా బాంబులు మందు చూడు ఎట్లా పడుతుందా. ఊరే ఇయ్యేం బాంబులు రా వామ్మో, ఇదేంది ఎంత ఉంది?
తాటాకుల బాంబు.
తాటాకులు బాంబులా? తాటాకులేని తాటాకులాగానే ఉన్నాయి.
అయ్యే తాటాకులు చుట్టినట్టుంది. తాటాకుల బాంబు.
ఒత్తి ఆడ ఉంటుంది దీనికి, అన్నీ ఒకదాని కూడా కనెక్ట్ అయి ఉన్నాయి మిరగా బాంబులాగా.
వామ్మో ఏంద్రా
ఒత్తి ఆడ ఉంటుంది. వారు నాయను, ఇలాంటి బాంబులు ఉంటాయా అసలు మార్కెట్లో?
నాటు బాంబులు అసలే మామూలుగా ఉండదు.
నాటు బాంబులు చూడు ఎంత ఉందో ఇది. ఈ బాంబులు అంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు నాకైతే. ఆయన అయితే చెప్పాడు బాగా ఫైర్ అయితే దీని మీద పెద్దవి కూడా చూపించాడు, అవి 700 అంట. సర్లే ముందు ఇది ట్రై చేయని, తర్వాత దాని సంగతి చూద్దాం అని చెప్పి చిన్నవి తీసుకొచ్చా. చిన్న ఇవి 350 రూపాయలు. సరే గాయస్, ఇంకా లేట్ చేయకుండా అయితే ఫైర్ చేద్దాం. పరిచయ పరిచయ వచ్చేటు వచ్చేటు జాగ్రత్త.
వామ్మో ఒత్తిటే ఉందయ్యా,
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి, ఇంకొంచెం లాగు లాగు లాగు. ఏది వదులు, ఇదేగా ఒత్తి.
వచ్చేదే.
ఓకే అట్లే, ఓకే రెడీయా?
Ready guys. ఒత్తిటే ఉందయ్యా,
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి, ఇంకొంచెం లాగు లాగు లాగు. ఏది వదులు, ఇదేగా ఒత్తి.
వచ్చేదే.
ఓకే అట్లే, ఓకే రెడీయా?
Ready guys.
ఏం సౌండ్ రా బాబు. అబ్బో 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 అయ్యో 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 అమ్మో అయ్యో. అరే
ఏ ఏమన్నా చూడ్రే వామ్మో.
అరే ఇంకోటి ఉంది, ఆగా నువ్వు. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కష్టానికి అయితే లైక్ చేయండి, ఓకేనా? ఇంకొక పెద్ద బాంబుతో మళ్ళీ కలుద్దాం. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అండ్ thank you.